ఓకే గైస్, ఈరోజు అయితే యూట్యూబ్ కొత్తగా ఎవరైతే క్రియేట్ చేసుకున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అవేంటంటే కొన్ని మ్యూజిక్ ఫైల్స్ మనం ఏ రేటు వాడుకునేప్పుడు, ఇప్పుడు సినిమా సాంగ్స్ యూజ్ చేసుకుంటాము, అట్లా యూజ్ చేసుకునేప్పుడు మనకి కాపీరైట్స్ అయితే పడతాయి. సో అట్లా కాకుండా కొన్ని మ్యూజిక్ అనమాట, మ్యూజిక్, ఫొటోస్, వీడియోస్ ఇలాంటివి వచ్చేసి మనకి ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. బట్ అవి ఏంటివి, ఆ వెబ్సైట్లు ఏంటివి అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. తప్పకుండా యూజ్ చేసుకునే వాళ్ళైతే యూజ్ చేసుకోండి. ప్రతిదానికి కొన్ని దానిలకి ఫ్రీగానే యూజ్ చేసుకోవచ్చు, క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మనం యూజ్ చేసుకున్న ప్రతిదానికి క్రెడిట్ ఇవ్వడానికే ట్రై చేయండి. అలా యూజ్ చేస్తేనే బెటరు. ఓకే, ఇప్పుడైతే చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి పిక్సాబే. సో ఈ వెబ్సైట్లో వచ్చేసి మనకి చాలా వరకు ఫొటోసు అలాగే వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్, వీడియోస్ అన్నీ ఉంటాయి. వీటిని అయితే వాడుకోవచ్చు. సో యూజ్ చేసుకునేటప్పుడు దానికి క్రెడిట్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి పిక్సెల్స్. సో ఈ వెబ్సైట్లో కూడా ఫోటోలు, 4K videos, 4K stocks, 4K stock video అయితే ఉంటాయి అన్నమాట. సో వీడియో క్వాలిటీ అయితే బాగుంటాయి, యూజ్ చేసుకోవచ్చు మనం బ్యాక్గ్రౌండ్గా కూడా. అలాగే బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కూడా పిక్సెల్స్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ పిక్. ఇందులో ఎక్కువ శాతం అయితే ఉండవు, కొన్ని తక్కువ ఉంటాయి. ఫ్రీగా యూజ్ చేసుకోనికి ఫోటోలు, 3D ఫోటోలు ఇలాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ రేంజ్. సో ఇందులో ఫొటోస్ ఉంటాయి, అలాగే ఫొటోస్ దీంట్లో పాటు హై క్వాలిటీలో ఉంటాయి అన్నమాట ఫొటోస్, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అన్స్ప్లాష్. ఇందులో కూడా ఫొటోస్ ఉంటాయి. అలాగే మామూలుగా మేకప్, బ్యూటిషియన్ ఇలా ఉంటాయి కదా, ఈ టైప్ ఉంటాయి అన్నమాట ఫొటోస్, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే 3D టైప్లో ఫొటోస్ కూడా ఉంటాయి అన్స్ప్లాష్లో, ఇవి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి వీడియో చేసినప్పుడు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అనేది మనం యూజ్ చేసుకుంటాం. సో ఆ యూజ్ చేసుకునే మ్యూజిక్ కోసం ఇప్పుడు కొన్ని వెబ్సైట్లు అయితే చెప్తాను, అది కూడా చేసుకోండి. బెన్ సౌండ్. సో వీడియో చేసే వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. లేటెస్ట్ మ్యూజిక్స్ అయితే అందులో ఉంటాయి. కానీ నేను చెప్పింది ఏంటంటే ప్రతి దానికి మనం వాడుకునే మ్యూజిక్ కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకునే వీడియోస్ కానీ, 3D photos కానీ క్రెడిట్ అయితే ఇవ్వండి తప్పకుండా. చాలామంది క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు అని చెప్తుంటారు కదా, అట్లేం లేదు, క్రెడిట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ లైబ్రరీ. ఈ వెబ్సైట్ అయితే, వెబ్సైట్ అనే కాదు, యూట్యూబ్ లైబ్రరీ అనేది మనం ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటారు. చాలామంది యూట్యూబ్ లైబ్రరీని యూజ్ చేసుకుంటారు. దీంట్లో క్రెడిట్ కొన్ని దానికైతే క్రెడిట్ అని ఉంటుంది, క్రెడిట్ ఇవ్వండి అని క్రెడిట్ అని ఉంటుంది, మిగతా దానిలో ఉండదు. సో యూట్యూబ్లో యూజ్ చేసుకునే మ్యూజిక్కి క్రెడిట్ అనేది ఉంటేనే క్రెడిట్ ఇవ్వచ్చు, మిగతా దానిలోకి ఇవ్వకపోయినా కూడా ఏం కాదు. కానీ మిగతా వెబ్సైట్లకు మాత్రం ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ మ్యూజిక్, ఇది కూడా ఫ్రీగా యూజ్ చేసుకునే మ్యూజిక్ అనమాట. మళ్ళీ వచ్చేసి సౌండ్ క్లౌడ్.
సో ఇందులో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట మ్యూజిక్. ఇవి వెబ్సైట్లు. సో ఈ వెబ్సైట్లు నేను డిస్క్రిప్షన్లో మనకి ఇస్తాను. లైన్గా మ్యూజిక్కి సంబంధించినవి, ఫొటోస్, వీడియోస్కి సంబంధించినవి కూడా లైన్గా మొత్తం ఇచ్చింటాను. యూజ్ చేసుకునే వాళ్ళు యూజ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు గిన ఓకే అని నచ్చితే గిన తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. సో మరిన్ని టెక్నాలజీ వీడియోస్కి సంబంధించినవి. ఓకే గైస్, ఉంటాము.